శ్రీకర్ అక్షయ పుట్టినరోజు వేడుకకు వస్తాడు. శ్రీకర్ని చూసి అక్షయ సంతోషంతో తన ఫ్రెండ్స్ అందరికీ కూడా మా నాన్న వచ్చారు, ఈయనే మా నాన్న అని చెప్పి అందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. అది చూసి అవని సుజాత సంతోషపడుతూ ఉంటారు. ఇక సుజాత శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, చూసావా అక్షయ్ ఎంత సంతోషపడుతుందో, ఈ సంతోషం జీవితకాలం ఉంటే ఎంత బాగుంటుంది శ్రీకర్ అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. మా అమ్మకు ఏదో ఒకటి చెప్పి అవని అక్షయ్ను తిరిగి ఇంటికి తీసుకెళ్తాను, ఈ సంతోషం జీవితకాలం ఉంటుంది వదిన అని చెప్పి శ్రీకర్ సుజాతకు చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే సుజాత సంతోషపడుతూ ఉంటుంది. అక్షయ సంతోషం చూసి అవని, శ్రీకర్, సుజాత వాళ్ళు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు డిఎన్ఏ రిపోర్ట్ వచ్చిందని చెప్పి హాస్పిటల్ నుంచి ఒక అతను వచ్చి వేదవతికి డిఎన్ఏ రిపోర్ట్ ఇస్తాడు. ఇక వేదవతి డిఎన్ఏ రిపోర్ట్ తీసుకొని రిపోర్ట్లో ఏమొచ్చి ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ త్వరగా ఓపెన్ చేయి, రిపోర్ట్లో ఏముందో తెలిసిపోతుంది అని చెప్పి కృష్ణబాబు నిహారిక చెప్తూ ఉంటారు. ఇక వేదవతి డిఎన్ఏ రిపోర్ట్ని ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. మరి డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ శ్రీకర్ కూతురని రాసి ఉందా, లేకపోతే రిపోర్ట్ని ఎవరైనా మార్చేశారా, ఏం జరిగింది, వేదవతి ఎందుకు షాకింగ్గా చూసింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.